సినీ నటుడు హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఎవరు ఊహించని విధంగా ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితో భేటీ అయినట్లుగా ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. దీంతో ఒక్కసారిగా ఈ న్యూస్ అంతటా షాకింగ్గా మారింది. ఇంత సడన్గా బాలయ్య జగన్తో భేటీ అవ్వడం ఏంటంటూ ఆయన అభిమానులు, టీడీపీ నేతలు సైతం దీని గురించే డిస్కస్ చేసుకుంటున్నారు. ఇంతకీ బాలయ్య సీఎంని కలవడం వెనుక అసలు కారణాలేంటి అనే విషయాలు కూడా తెలియాల్సి ఉంది. తెలంగాణలో ఎన్నికలు అయిపోయాయి, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. అయితే రాబోయే రోజుల్లో ఏపీ ఎన్నికలు కూడా ఉండబోతున్నాయి. ఫిబ్రవరి లేదా మార్చిలో ఈ ఎన్నికలు ఉండనున్నట్లు తెలుస్తోంది. ఎన్నికల సమయం దగ్గర పడడంతో ఏపీలో పార్టీలన్నీ కూడా తమ ప్రచారాలని ముమ్మరం చేశాయి. ఈ క్రమంలోనే తెలుగుదేశం పార్టీ ఈసారి ఎలాగైనా అధికారంలోకి రావాలని విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. బాలయ్య కూడా ప్రచారంలో పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. ప్రస్తుతం టీడీపీ కార్యకర్తలు, సీనియర్ నేతలందరూ కూడా త్వరలోనే పలు నియోజకవర్గాల్లో భారీ బహిరంగ సభలను ప్లాన్ చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు బాలయ్య ఎవరూ ఊహించని షాక్ ఇచ్చారు. బాలయ్య ఎవరికి తెలియకుండా సీఎం జగన్తో రహస్యంగా సమావేశమయ్యారని, ఆయనతో దాదాపు 40 నిమిషాల పాటు చర్చించారని ఓ వార్త ప్రచారంలోకి వచ్చింది. దీంతో ఈ న్యూస్ విన్న టీడీపీ క్యాడర్ ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతోంది. ఇలాంటి సమయంలో బాలయ్య సీఎం జగన్తో భేటీ అవ్వడం ఏంటంటూ కొందరు సీనియర్ నేతలు దీని గురించే చర్చించుకుంటున్నారు. అసలు బాలయ్య ఏ కారణం మీద జగన్ని కలిశారని మరికొంతమంది మాట్లాడుకుంటున్నారు. పూర్తి వివరాలు ఇంకా తెలియకపోయినా సీఎం జగన్తో బాలయ్య రహస్య సమావేశం రాజకీయ వర్గాల్లోనే చర్చనీయాంశమవుతోంది. మరి త్వరలోనే దీనిపై పూర్తి స్పష్టత వస్తుందేమో చూడాలి.